మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిన్నటి వీడియో అండి ఈ వీడియో. నిన్న తోటలో పైపులు లాగటానికి వెళ్ళాం. అంటే మళ్ళీ వర్షాలు తగ్గినాయి కదా, దుక్కి దున్నాలంటే పైపులు లాగాలి కదా. పొద్దున్నే వెళ్దాం అనుకున్నాం. మా వారు ఏం పట్టుబట్టారంటే, టిఫిన్ ఇంటి దగ్గర వద్దు, తోటలోకి వెళ్ళి చేద్దాం, చంచల కూర ఉంది కదా, చంచల కూర చేసి నాకు చపాతీలు చెయ్యి అన్నారు. అంటే కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ రుచే వేరు, అక్కడే చేసుకొని అక్కడే తిందామన్నారు. పొద్దు పొద్దున్నే ఏందయ్యా ఇది, ఆ పని చేసి అక్కడ అవన్నీ చేయాలంటే మామూలుగా ఉంటుందా అంటే, నేను కూడా నీకు సహాయం చేస్తలే అన్నారు. సరేలే వారు అంతగా అడిగారు కదా అని ఇక అన్నీ అక్కడికి తీసుకొని వెళ్ళాను. అంటే చపాతీ పిండి, ఉప్పు, కారం, నూనె మొత్తం తీసుకొని తోటలోకి వెళ్ళాం. ఇక తోటలో కొన్ని డ్రిప్ పైపులు లాగిన తర్వాత మరి ఈ వంట చేయాలంటే నీళ్ళు ఉండాలి కదా, మంచినీళ్ళు ఉండాలి కదా, అందుకని పంపు దగ్గరకు వస్తున్నామండి. ఈ పంపు మేము ఇక్కడ తోటలో ఉన్నప్పటికే మా పెళ్ళి కంటే ముందే వేశారు ఈ బోరు. ఇక్కడ నుంచి అదిగదిగోండి ఆ ఇంటికి, ఒకప్పుడు మేము ఉన్న ఇల్లు, ఆ ఇంటికి మంచి నీళ్ళు మోసేవాళ్ళం అనమాట.
నా చిన్న కూతురు సంవత్సరంన్నర పాపప్పుడు మా వారు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారండి. మరి మాల వేసుకుంటే పంపు దగ్గర ఇలా స్నానాలు చేస్తారు కదా, స్నానం చేయడానికి అని పంపు దగ్గరికి వస్తే మా చిన్న పాప మా వారిని చూసుకుంటూ డాడీ డాడీ అనుకుంటా ఆయన ఫోన్ తీసుకొని ఈ పంపు దగ్గర ఇంటి దగ్గర నుంచి నడిచి వచ్చిందండి. ఈ మధ్యలో ఫోన్ ఎక్కడ పడేసిందో పడేసింది. అప్పట్లో టచ్ ఫోన్ కాదు, నోకియా ఫోను. అప్పుడే అది 3000 అంటే మరి ఎందుకు అప్పుడు అంత రేటు ఉందో తెలియదు మామూలు ఫోన్కే. ఇప్పుడు మామూలు ఫోన్లు తక్కువ రేట్లు కదా, అప్పుడు ఆ ఫోన్ అయినా 3000. కానీ ఈ మధ్యన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలోపు ఎక్కడ పడేసిందో అసలు ఫోనే కనపడలేదండి. ఎన్నిసార్లు ఫోన్లు పోయినా ఎమ్మటనే కనపడేవి, కానీ ఆ ఫోన్ కనపడలా, రింగ్ అవ్వలేదు. ఇక అది ఎక్కడ పోయిందో. ఇక సంవత్సరం సంవత్సరం దుక్కులు దున్నుతారు కదా, ఇక ఏ మట్టిలో కలిసిపోయిందో ఆ ఫోను. కానీ
ఈ తోటలో ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయండి. అప్పుడప్పుడు చిన్ని పాప కదా చెప్పుకుంటూ నవ్వుకుంటాము. ఇక చంచల కూర కోస్తున్నాం. మీలో ఎంతమందికి చంచల కూర తెలుసో చెప్పండి. ఇదిగోండి, ఇదండి చంచల కూర. అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకా లేత ఆకు అయితే ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పుడు కొంచెం
రెండు ఆకులు ఎక్స్ట్రా ఉన్నాయి. అంటే బాగా లేతగా 2 ఆకులు లేదా 4 ఆకులు ఉన్నప్పుడు ఈ ఆకుకూర టేస్ట్ ఇంకా బాగుంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడైతే ఒక 2 ఆకులు ఎక్స్ట్రా వేసింది కాబట్టి కొంచెం ముదిరినట్టే అనమాట. అయినా ఏం పర్లేదు. అసలు ఎట్లుంటుందంటే సూపర్ ఉంటుంది. అది కూడా జొన్న రొట్టెలకి, చపాతీకి, పూరీకి కూడా ఈ సంచల కూర కాంబినేషన్ మామూలుగా ఉండదండి. ఇక చంచల కూర కోసుకొని షెడ్లోకి వచ్చా. లియోగాడు అటు ఇటు అటు ఇటు
వాకింగ్లు జాగింగ్లు చేస్తుందండి. మేము నీళ్ళకి పంపు దగ్గరికి వెళ్తే అక్కడికి వచ్చింది. మళ్ళీ సంచల కూర కోస్తుంటే మా ఎమ్మట తిరుగుతూ ఉంది. ఇక ఇప్పుడే లోనికి వచ్చేసిందండి. ఇక నేను కూడా చంచల కూర కోసుకొని వచ్చాను కదా. అయితే ఇక్కడ చాప ఉండేది మొన్నటి వరకు, పాత చాపేలేండి, కానీ కూర్చోటానికి ఆ చాపన్నా ఉండేది. ఇప్పుడు అది కూడా లేదు. మనకి కోతులు కాపలా కాయటానికి వచ్చారు కదా ఇద్దరు, మరి వాళ్ళు అటేటన్నా కూర్చోవాలని ఆ చాప తీసుకెళ్ళారో ఏమో కానీ చాప లేదు. ఇంకేం చేస్తాం, ఏదీ లేదు. మరి ఆకుకూర ఎలా ఎక్కడ వేయాలని ఇదిగోండి ఈ బస్తా సంచి మీద వేసాను, మందు సంచి మీద. అయితే మందు సంచి అలా వేసుకోకూడదని మీరు అనుకోకండి. మేము ఎప్పుడు మందు వేసిన తోటకు కానీ పత్తి చేనుకి కానీ మందు వేస్తే ఆ సంచులు మోటార్ దగ్గర కానీ కాలువ దగ్గర కానీ తీసుకెళ్ళి శుభ్రంగా కడుగుతాము. ఎక్కువ శాతం మా ఇళ్లలో బియ్యం ఉండేది కూడా ఆ బస్తాలు. చాలామంది ఇళ్లల్లో బియ్యం ఆ బస్తాల్లోనే ఉంటాయి. ఇక చంచల కూర కోసానండి. మరీ సన్నగా ఏం తరగలేదు, మామూలుగా కోసేసాను కొడవలతో. ఇక శుభ్రంగా కడుగుతున్నా. ఈ చంచల కూరకి వర్షం పడినప్పుడు మట్టి చింది ఆకుల మీద పడుతుంది, మట్టి ఉసిక. కాబట్టి ఎక్కువ సార్లు కడగాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కడుక్కోవటం మంచిది. లేదంటే మనం అన్నంలోకి తిన్నా చపాతీల్లోకి తిన్నా ఉసిక తగులుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ సార్లు కడుక్కోవాలి. చంచల కూర కడిగేసిన తర్వాత
పొయ్యి వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చా దంచి వేసి, జీలకర్ర వేసి తాలింపులో ఈ ఆకుకూర వేసాను. అసలు ఈ చంచల కూరకి ఎక్కువగా ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి టేస్ట్ బాగుంటుంది. కానీ
నేను ఎండుమిర్చి తేవటం మర్చిపోయాను. ఇంతే ఉంటుంది మనకి, ఇల్లు ఒకసాట వంట ఒకసాట చేయాలంటే ఏదో ఒకటి మర్చిపోతాం. కాబట్టి ఎండుమిర్చి వేయలేదు, ఓన్లీ జీలకర్ర వెల్లుల్లి రెబ్బలే వేసాను. వెల్లుల్లి రెబ్బలు కూడా ఎక్కువ వేసామనుకోండి కూర భలే స్మెల్ వస్తుందండి. అసలు ఎంత మంచి వాసన వస్తుందో. ఇప్పుడు చంచల కూర తాలింపులో వేసి మూత పెట్టేసిన తర్వాత చపాతీ పిండి కూడా కలిపేసానండి. ఒక బాక్స్లో తీసుకెళ్ళాను కలపటానికి వీలుగా ఉండేటట్టు. ఇక ఆ పిండిలో కొద్దిగా ఉప్పు నెయ్యి వేసి కొద్ది కొద్ది నీళ్ళు పోసుకుంటూ పిండి ముద్దలాగా కలిపేసి పక్కన పెట్టేశాను. చంచల కూర రెడీ అయిపోయినట్టే. రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు, కారం వేసేసాను. అసలు ఇప్పుడు ఈ ఉప్పు చూద్దామని నేను కొంచెం నోట్లో వేసుకున్నాను. ఉట్టిగే తినేద్దామా అనిపించిందండి. చపాతీ వద్దు, అన్నం వద్దు, మామూలుగా ఇలా తినేద్దామా అనిపించింది. అంత బాగుంటుంది అసలు. చంచల కూర అయితే భలే ఇష్టమండి నాకైతే. నాకే కాదు, ఈ చుట్టుపక్కల చాలామంది ఫలానా చాట చంచల కూర ఉందంటే చాలు ఏ పనున్నా వదిలేసి వెళ్ళి ఆకుకూర కోస్తారండి.
అంత బాగుంటుంది. ఇంకా చంచల కూర రెడీ అయిపోయింది. కూర దింపి పక్కన పెట్టేశాను.
కూర రెడీ అయింది. ఇప్పుడుందండి అసలైన యుద్ధం. అదేనండి చపాతీలు చేయటం. నాకు రాదు చపాతీలు చేయటం, వచ్చు కాకపోతే రౌండ్గా చేయటం రాదు, అలాగే తొందర తొందరగా చేయటం రాదు. ఒక్కొక్క చపాతీ అసలు ఎంత టైం పట్టిద్దో. ఇక్కడ వీడియో చూపించటం మాత్రం మరీ లెంత్ అయిపోద్ది. నేను చపాతీలు చేసిన వీడియో అంతా తీసాను అనుకోండి, ఎంత లెంత్ అయిద్దంటే మామూలుగా ఉండదు. మీకు ఇక చూడక అమ్మో నా తల్లో ఆపమ్మో నీ వీడియో ఎంతసేపు చూపిస్తావు అని పక్కకి వెళ్ళిపోతారు. అంత పొడవు అవుతుంది నేను చపాతీలు చేసిన వీడియో చూపించాలంటే. అందుకనే స్లోగా కాకుండా చపాతీలు చేసే వరకు కొంచెం స్పీడ్గా పెంచుతున్నాను. వచ్చు, కాకపోతే గుండ్రంగా చందమామలాగా రావు, వంకర టింకరగా వస్తాయి. ఏమనుకోకండి. సరే, ఎలా వచ్చినా తినటానికే కదా. కాకపోతే ఈరోజు అయితే కొంచెం అడపాదడపా మీరు చేసినట్టే వస్తుంది. మీ అంత పర్ఫెక్ట్ చేయను కానీ మీరు చేసినట్టే వచ్చిందనమాట. వస్తుంది కాదు, వచ్చింది. చపాతీ చూసారా, స్పీడ్ పెంచితేనే ఎంతో టైం పట్టింది. ఇక మామూలుగా నేను చేయటం అనుకోండి ఎన్ని గంటలు పట్టిద్దో కదా. అవును కదా, అవునంటారా కాదంటారా? అందుకే నేను ఎక్కువ ఈ చపాతీలు జోలికి పోనండి. ఎక్కువ శాతం చేస్తే పూరీ చేస్తా ఎప్పుడో ఒకసారి. మిగతా టిఫిన్లు ఎప్పుడైనా సరే ఇడ్లీ దోశ, ఇడ్లీ దోశ, ఇడ్లీ దోశ ఇవి మాత్రమే చేస్తాను. ఈ చపాతీలు అంటే నాకు పెద్ద తలనొప్పి అనమాట. చూడండి ఆ చేసే విధానం అంతేనా చెప్పండి. అది చూడండి ఎట్లా వస్తుందో. ఒకెళ్ళి హైదరాబాద్ వెళ్తే ఒకెళ్ళేమో వైజాగ్ వెళ్తుంది. అట్లా పోతున్నాయి కోనలు కోనలు కోనలో కొనలు అదే ఏదో ఒకటి ఒక మూలకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఎలాగలాగా చపాతీలు చేశాను. ఇంకా వీటిని కాల్చుతున్నాను. ఏంటి ఇంత పెద్దదానివైనవి చపాతీలు కాలవటం రాదు అని అనటానికి నీకు అని బాగా అనుకోబండి. అందరికీ అన్ని పనులు రావాలని ఉండదు కదా, కొంతమందికి కొన్ని కొన్ని రావు అంతే. అవునంటారా కాదంటారా? నాకు రాని పనులు రావనే చెప్తున్నాను. ఓ నాకు వచ్చు, నేనే గ్రేటు, నేనే తురుము, అది ఇదని చెప్పుకోవట్లేదు కదా. రాని పని రాదని చెప్పుకోవాలి, వచ్చిన పని వచ్చు అని చెప్పుకోవాలి, అంతే కదా. ఇందుట్లో మునిగిపోయేది ఏముంది? మనకు రాదు అన్నంత మాత్రాన ఎవరన్నా మనల్ని వచ్చి కొడతారా తిడతారా? మహా అయితే మన ఇంట్లో వాళ్ళు అంటారు, లేకపోతే మీరు అంటారు, ఓ ఈ చిన్న పని కూడా రాదా అని. చిన్న పని అయినా అలవాటు ఉండదు అంతే. ఇంతకంటే పెద్ద పెద్ద పనులే చేస్తాను, కాకపోతే ఇలాంటి కొన్ని కొన్ని పనులు రావు. అదే చపాతీలు కాల్చమనండి, ఓ కాల్చిస్తా. అంటే ఎవరన్నా చపాతీలు వస్తా ఉంటే నన్ను కాల్చమంటే మాత్రం కాల్చుతా అనమాట. అది తేలిక కదా.
సరేలేండి, చపాతీలు కూడా చేయటం అయిపోయింది. ఇక వివాహ భోజనంబు ఎంతైన వంటకంబు, వింతైన వంటకంబు, సారీ వింతైన వంటకంబు. ఇక్కడ ఎవరు వివాహ భోజనం చేయట్లేదులే కానీ కాకపోతే అంతకంటే బాగుందండి, మామూలుగా లేదు అసలు. ఏంటి తినకోకుండానా అనుకుంటున్నారా? వీడియో నిన్నటిది కదండి, ఆల్రెడీ తినేసినాం. మరి ఇప్పుడు దాని రుచి ఏంటి అనేది చెప్పాలి కదా, అందుకే చెప్తున్నాను. అస్సలు అస్సలు మాటలు లేవు, అంత బాగుంది. అందుట్లో అప్పుడే అక్కడే చంచల కూర కోసి కడిగి కూర చేసి చపాతీలు చేసుకొని అప్పటికప్పుడు ఆ వేడిది చపాతీలో పెట్టేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బా ఎంత బాగుందో. మీరెంత నన్ను తిట్టుకుంటారు, నువ్వు లేనిపోనివన్నీ వీడియోస్లో చూపించి మాకు నోరు ఊరిస్తున్నావు సిస్టర్ అని మీరు ఎంత తిట్టుకుంటారు. తిట్టుకున్నా ఏం పర్లేదు. ఇప్పట్లో చంచల కూర కూడా సిటీలలో అమ్ముతున్నారు. నేను మొన్న ఈ మధ్యన ఖమ్మం వెళ్ళినప్పుడు చూసిన చంచల కూర, బొడుబాయల కూర, గంగబాయల కూర, ఇట్లా అన్ని రకాల కూరలు అమ్ముతున్నారు. మాకు ఇంక ఇక్కడ కొన్ని కొన్ని దొరకట్లేదు. కానీ అక్కడ ఖమ్మంలో ఎంత బాగా మార్కెట్లో అమ్ముతున్నారో అన్ని రకాల కూరలు. ఇంకా అదండి చపాతీ తిన్నాం కూరతో, సూపర్ అంటే సూపర్ ఉంది. మొన్న మన వాళ్ళకి డౌటు, ఇదిగోండి పత్తికాయలు కోతులు ఎందుకు తింటాయి, ఎట్ట తింటాయి అని డౌట్ కదా. ఇదిగోండి ఎట్ట తింటాయి అనమాట. ఈ పత్తికాయ లోపల విత్తనాలు లేతగుండి పాల వలె తీయగా ఉంటుంది, అందుకే కోతులు తింటాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ కాయ కోతి తిన్నది.
రైతు పంట పండించడం రైతు చేతిలో ఉంటుంది, కానీ పండిన తర్వాత అది రైతు చేతిలో ఉండదండి. ఏదో ఒక రూపంలో, ప్రకృతి రూపంలో, ఇలా కోతుల రూపంలో, గాలి, వాన, దుమ్ము, రేట్లు, మందులు, ఇలాంటి అన్ని విషయంలో కూడా రైతు చేతిలో ఏమీ ఉండదండి. సరేలేండి, ఇవన్నీ ఎప్పుడూ ఉండేవి. ఇక ఇంటికెళ్ళి మళ్ళీ పనులు చేసుకోవాలి కదా అని తోట నుంచి బయలుదేరామండి.